Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో రజక సంఘం అధ్యక్షులు గూడెపు రవి బాలభూతయ్య ఆధ్వర్యంలో సాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా ఈ వేడుకలకు కేడీసీసీ చైర్మన్ రవీంద్రరావు, బీజేపీ మండల అధ్యక్షుడు కోడే రమేష్, వివిధ పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు పాల్గొని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేడీసీసీ చైర్మన్ కొందూరి రవీంద్రరావు మాట్లాడుతూ ఆమె ఆశయాలను మనమందరం ముందుకు తీసుకుపోవాలని, ఆమె పోరాట పటిమను, ఉద్యమ స్ఫూర్తిని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ నారాయణరావు, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు వెంకటస్వామి గౌడ్, బీజేపీ అధ్యక్షులు కోడె రమేష్, గంట అశోక్, రాచర్ల పార్థసారథి, మాజీ ఎంపీటీసీలు రాజేందర్ రెడ్డి, స్వామి, రజక సంఘం నాయకులు గూడెపు రవి, గూడెపు బాలభూతయ్య, ధీటి నర్సింహులు, రమేష్, అశోక్, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడు మన, ఇటు చూడు, ఇటు చూడు మన.
అమర హే, అమర హే, అమర హే, అమర హే. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
ఇదంతా ప్యాక్ చేయరు, ముందర ప్యాక్ చేయరు.
కొనసాగిద్దాం ఐలమ్మ గారి, ఐలమ్మ గారి ఆశయాలను కొనసాగిద్దాం. ఐలమ్మ గారి ఆశయాలను. అమర హే, అమర హే.
సాకలి ఐలమ్మ గారి ఆశయాలను కొనసాగిద్దాం.
అండ్ నేనేయంగా ఎందుకు తీయాలి అంటాడు. పంపిస్తే పంపి, లేకుంటే లేదు.
అందరు చేసినాక నిలబడతారు.
పంతులు అందరిది అందరిది ఎందుకు చేస్తాడు?
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
మీ రైతుల సంగతి కూడా నేను ఒకటే. ఇవాళ అరే నేను నిజమే చెప్తున్నా, ఇవాళ యాదికి వచ్చినావు ఎరువు లేకుండా ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చినా నా దగ్గర?
చేత చెప్పండి. ఓకే.
ఇటు చూడరే ఒకసారి.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్, అమర్ రహే అమర్ రహే. అమర్ రజక సంఘం ఐక్యత
ఐలమ్మ ఆశయాలను, ఐలమ్మ ఆశయాలను, ఐలమ్మ ఆశయాలను, ఐలమ్మ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో రజక సంఘం సోదరులు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతిని ఘనంగా చేసుకోవడం జరిగింది. నిజంగా కూడా చాకలి ఐలమ్మ ఆశయాలు చాలా గొప్పవి. ఆనాటి కాలంలోనే రాణి రుద్రమదేవి ఆనాడు కాకతీయ కాలంలో ఏ విధంగానైతే హక్కుల కోసం న్యాయం కోసం కొట్లాడిందో, పోరాట పటిమ కనపరిచిందో, అదేవిధంగా ఈ యొక్క దొరల పాలనకు ఆనాడు జరుగుతున్న అన్యాయానికి రాణి రుద్రమలే మళ్ళీ ఈసారి ఈ కాలంలో కొట్లాడింది అంటే చాకలి ఐలమ్మని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇటువంటి ఐలమ్మ యొక్క పోరాట పటిమ స్ఫూర్తి మనం ఏ విధంగా తీసుకోవాలంటే, మనం ఓన్లీ ఒక విగ్రహమే కాదు, ఒక కటౌటే పెట్టుకునుడే కాదు, ఆమెలోని అంకిత భావం, సేవ చేసే తత్వం, మళ్ళీ ఏదైనా సరే ఆమె జాతి కోసం, మానవ యొక్క హక్కుల కోసం కొట్లాడిన తీరును, ఆమె యొక్క స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకెళ్తే తప్పకుండా ఆ యొక్క ఐలమ్మ యొక్క ఆశయం సిద్ధించినట్టు అవుతుంది. కాబట్టి రజక సోదరులందరూ కూడా మీ యొక్క జాతిలో అందరూ కూడా ఏ విధంగానైతే విదేశాలకు పోతున్నారు పాపం అందరూ కూడా కాకుండా, ఆ విధంగా కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఇక్కడనే వీళ్ళు ఉండేలాగా, ఇక్కడనే అందరం ఉండేలాగా వీళ్ళకు సామాజిక ఆర్థిక సమానత్వం కల్పించే విధంగా ప్రభుత్వాలు కృషి చేస్తే ఖచ్చితంగా రజక సంఘ సోదరులు కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మెరుగుపడతారని చెప్పి కోరుతూ ఐలమ్మకు ఒకసారి అందరం కూడా గట్టిగా జోహార్లు అర్పిస్తూ ఐలమ్మ ఐలమ్మ అమర్ రహే, అమర్ రహే. చాకలి ఐలమ్మ 40వ వర్ధంతిని పురస్కరించుకొని గంభీరావుపేట మండల కేంద్రంలో, గంభీరావుపేట పట్టణంలో ఇవాళ స్థానికులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరం కూడా ఇవాళ ఆమెను మరొకసారి ఆమెకు శ్రద్ధాంజలి ఘటించడానికి ఇక్కడ ఈ ఐలమ్మ గారి విగ్రహం దగ్గర అందరం కూడా ఇవాళ సమావేశం
సాకలి ఐలమ్మ పోరాట పటిమ తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధనకు ముందుకు సాగిన విషయాన్ని కూడా మనం ఒకసారి ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఎన్నడో అంటే ఏదో మారుమూల ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో నివాసం ఉన్న ఆనాటు అరాచకాలకు, అణిచివేత ధోరణికి, రాచరికాన్ని అంతం చేసే దాంట్లో ఆమె పోషించిన పాత్ర, ఆనాడు గడీలకు వ్యతిరేకంగా ఆమె చేసిన పోరాటం చిరస్మరణీయం. ఇవాళ ఎందరికో మందికి తెలంగాణ రాష్ట్ర సాధన గురించి అంతకు మొదలు పోరాటాలు, తెలంగాణ గడ్డ మీద జరిగిన అన్ని పోరాటాలకు కూడా ఆమెను స్ఫూర్తిదాతగా తీసుకొని ఉద్యమాలు కొనసాగినాయి. మొన్నటికి మొన్న రాష్ట్ర సాధనలో ఆమెను ప్రతి ఒక్కరు కూడా పార్టీలు కానీ, లేకుంటే ఉద్యమకారులు కానీ, లేకుంటే మేధావులు కానీ, విద్యార్థులు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ సమయంలో ఆమెను స్మరించుకుంటూ ఆమె చూపిన మార్గంలో, ఆమె వేసిన బాటలో నడిచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసిన వాళ్ళందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇవాళ రాష్ట్రం సాధించినాక ఆమెను గుర్తింపించి, తగు గుర్తింపించి ఇవాళ కేవలం విగ్రహాలు ఆమెకు శ్రద్ధాంజలి ఆమెను మరొకసారి గుర్తు చేసుకోవడానికి అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు. ఇవాళ ఎంతో అవసరం. మా రజక సోదరులందరూ కూడా కేవలం రజకులకే ఆమె పరిమితం కాకుండా, నేను ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణ, యావత్ తెలంగాణకు ఆమె ఒక నాయకురాలిగా, ఆమె ఒక దిక్సూచిగా మనందరికి కూడా ఆమె ఇవాళ రోజు అలా నిలిచిపోయిందనే మాట కూడా ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ.